వాళ్ళు ఏమని చెప్పారు అని నేను రాసుకున్నాను కదా అవి పంపిస్తాను తర్వాత వచ్చేసి నాకు ఏమేమి కడమే అన్ని మీకు మొత్తం నా దగ్గర ఉన్నాయి కదా రాసుకునేట్ నేను మీకు పంపిస్తాను అవన్నీ మీరు యాడ్ చేయండి మరి మీరు యాడ్ చేయండి నేను రాజనేటన్నీ నేను చూపించినాడనే మీరు యాడ్ చేయండి మీరు మిరాజ్ చేస్తారా చేయండి చెప్తున్నాను కదా నేను కదా నేను కదా హస్బెండ్

తీసుకొని వస్తాను అది కూడా తీసుకొని రావాల్సింది నేను ఫోన్ చేయలేదు నేను ఇంటర్వ్యూ చేస్తాను చెప్పి మమ్మీ బయటకున్నావు

రాసింది నువ్వు చదువుకొని మాకు చెప్తున్నావు లేదు నేను చెప్పినట్టు మా అమ్మ మాత్రమే మా అమ్మ రాసింది కావాలంటే కనుక రైటింగ్ మా అమ్మదే కాదని చెప్పట్లేదు నేను చెప్పినది మా అమ్మ రాసింది కానీ నేను చెప్పినట్టు మా అమ్మ నేను చెప్పినట్టు రాసింది నేను చెప్పినట్టు మా అమ్మ మాత్రమే మా అమ్మ రాసింది మా అమ్మ రాసి నాకేమి ఒకవేళ మా అమ్మ రాసి నాకు ప్రిపేర్ అంత కూడా లేదు సో భవిత ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చిండు వీడియో తీసిండు కాబట్టే ఈ రోజు ఇంతమందిని నీ దగ్గరికి పిలిపించుకున్నావు అట్లా వీడియోస్ ఒక పది వంద మంది వీడియోస్ తీస్తారు వాటన్నింటికి మీ మమ్మీ మీరు ఇద్దరు వచ్చి బజార్ మీద చెప్పలేదు ఏమని చెప్పాను విజయనగరం సంబంధించి అశ్విన్ ఎవరైతే అనగా నేను లైక్ తీసుకున్నదా అని అతనేమో నేను ఫేక్ అని చెప్పాడు నేను చికెన్ బిర్యానీ తిన్నాడు డబ్బులు అన్నాడు ఫస్ట్ ఏమో రాలేదని చెప్పాడు తర్వాత ఏమో చికెన్ బిర్యానీ ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ మాట్లాడుతున్నాడు కామెంట్ చేశాడు ప్రతి దానికి అది కూడా మీరు శివ స్టూడియోలో ఇంటర్వ్యూ చేశారు కదా దాని కింద కామెంట్ చేశాడు తర్వాత వచ్చిన దానిలో మీద కామెంట్ ఒకసారి చూసుకోండి నా జన్మది నేను ఇట్లా తిరిగిన ఆ సందులోకి వెళ్ళిపోయినా ఈ అని కళలు చెప్తే జనాలు ఎవరు పిచ్చోలో అయితే విగ్రహాలు అన్నావు కదా ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తి బవిత ఆ రోజు సికింద్రాబాద్ లో అమ్మవారి టెంపుల్ కూర్చున్నప్పుడు బవిత ఎక్కడికెళ్ళి లేనప్పుడు నేను మౌన ధ్యాన దీక్షలో ఉన్నాను చెప్పా మౌనం ధ్యానం మౌన ధ్యాన దీక్షలో ఉన్నప్పుడు ఇంత అగ్రెసివ్ గా ఉండరు మేమున్నాం ఇప్పుడు అంత కామ్ ఉన్నాము మేము దీక్ష చేస్తున్నట్టు ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే మీరు ఇప్పటిదాకా ఒకలా ఉన్నారు ఇప్పుడు అక్కడ నుంచి లేచి వచ్చిన తర్వాత ఒకలా ఉన్నారు నువ్వు బయట పడుతున్నావని భయపడుతున్నావు ఒకవేళ ఫేక్ అయితే కనుక ఇంత మీడియా ముందుకొచ్చి వచ్చి ఇంత మందిని పిలిపించి నేను ఫేక్ అని చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు ఒకవేళ నేను ఫేక్ అవుతే కనుక మొత్తం నా ఫ్యామిలీకి ఎవరు చూసినా సరే ఈ అమ్మ ఇది కదా వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇలా చేశారని లాస్ట్ కి మమ్మల్ని కదా జడ్జ్ చేస్తుంది ఇప్పటివరకు ఓన్లీ రెండు టెంపుల్ మాత్రమే మీరు సందర్శించారు అంతే రో అండి చెప్పదండి దగ్గర ఏదో ఊరెళ్ళావు కదా నా ఇంటర్వ్యూలో నేను ఇంటర్ లో ఉన్నప్పుడు టెంపుల్స్ తిరిగానని చెప్పాను టెంపుల్ నాకు వస్తారు దేవరు అబ్బోని బోవాల మమ్మీని నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళాలని చెప్పాను నాకు వెళ్ళాలనిపించాలని చెప్పాను అసలు నువ్వు ఏం ప్రూవ్ మీడియా విగ్రహాలు తీసిన తర్వాత తీయాలనుకుంటున్నాను ఏమీ లేదు ఎవ్వరు సపోర్ట్ అయితే ఎవ్వరు సపోర్ట్ చేయరు గవర్నమెంట్ సపోర్ట్ లేని ఏ ఆడపిల్ల ముందుకు రాదు సో ముఖ్యంగా ఒక ఆడపిల్ల ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడం అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్న సిచువేషన్ లో మీ అమ్మ చదువు అంతా పక్కన పెట్టేసి నీకు వంటలు వచ్చా వంటలు మాత్రం నేర్పించింది రేపు కనుక ఇస్తే నువ్వు వండాలి కాబట్టి భవిష్యత్ అంటే కనుక విగ్రహాలు నార్మల్ గల్లా నార్మల్ మీరు ఎలా అయితే ఉన్నారో నేను కూడా అలాగే ఉండాలనుకుంటున్నా విగ్రహాలు తీసిన తర్వాత నేను ముందు నుంచి చెప్తున్నాను విగ్రహాలు తీయడం వల్ల నీకు ఉపయోగం ఉంది అంతే అంటే ఒక లోపల సంబంధించి బయటకు వచ్చిన తర్వాత అది ఒక ప్లస్ ఏ ఏం మైనస్ ఏమీ అవ్వదు కదా ఒక విగ్రహం వచ్చినంత మాత్రం ఎన్నో విగ్రహాలని వీళ్ళకి తీస్తూనే ఉన్నారు ఇప్పుడే కాదు వేల సంవత్సరాల విగ్రహాలని కూడా తీస్తున్నారు మనం రీసెంట్ గా ఎన్నో చూస్తూనే ఉన్నాం తవ్వకాల్లో అలాంటిది ఇప్పుడు ఈ వీటిని ఒకవేళ గుర్తిస్తే వాళ్ళు తీస్తారు

బిందెలు లంక బిందెలు తీసేది లేక అందరి కప్పు పూచి పట్టుకోబోదన గ్యారెంటీ ఏమిస్తావ్ ఎవరు వచ్చి పట్టుకోరా క ఎవరూ పట్టుకోరు భవిత మొత్తానికి చెప్పేదంతా జనాలు నమ్మాలి విగ్రహం తీసిన తర్వాత నమ్మని చెప్తురా ముందు నా కూడా నేను చెప్పట్లేదు సరే నువ్వు చెప్పే దాంట్లో కూడా నిజైతే కనిపించాలి కదా భవిత ఎన్నో సం సాక్షలు లేనప్పుడు ఈ హెల్ప్ చేయండి జనాలు నువ్వు అర్థం చేసుకొని ఒక ఆన్సర్ చేయి ఇంత వరకు వచ్చి మీడియా సపోర్ట్ చేస్తుంది అని అంటే భవితలో ఎంతో కొంత ఉందని మేము ఇక్కడ దాకా వచ్చి నీతో మాట్లాడుతున్నాము అని ఒక వీడియో లేదు నీ దగ్గర సో ఏది లేకుండా ఎంతసేపు అని అందరినీ బురిడి కొట్టించుకుంటా నువ్వు అవుతావా లేదక్క సౌందర్లు అస్సలు అంతే సౌందర్యా సోషల్ మీడియా చూడ మళ్ళీ సౌందర్యావ్ మళ్ళీ మమ్మీ చెప్పిందండి మా ఇంట్లో మళ్ళీ ఏం చెప్పారు సౌందర్య గురించి చెప్పండి భవితకి

ప్రళయం అంటే కనుక నేను స్టాప్ నేను ఇంతవరకు నేను స్టాప్ చేయలేదు నేను స్టాప్ చేయను కూడా నేను విగ్రహాల కోసం ఏమవుతుంది అంటున్నాను అండి మీరు ఆంధ్ర అవును ఇప్పుడు హుద్ హుద్ అవన్నీ సునామీలు వచ్చిన దాని వల్లనే అంటారా కాదు కదా దేనికొకదానికి నాచు నేచర్ నేచర్ ఉంది అన్నీ ఉన్నాయి ప్రకృతి వైపరీత్యాలు అనేది కామన్ ఒక్కోళ్ళకి ఉపయోగం లేనిదే అసలు ఎవరు ఏది చేయరు అవునా కాదా మరి సపోజ్ మేమే అనుకో వ్యూస్ కోసమే ఇక్కడికి వచ్చాం ఇప్పుడు కులం ఒక మా సపోర్ట్ కోసం మీరు చెప్తున్నారు అవును ఇప్పుడు ఏ ఉపయోగం లేకుండా జస్ట్ మీ ఉపయోగం కోసం అక్కడ గుడిలో ఎందుకు తవ్వకాలు చేయాలంటారు నేను తవ్వకాలంటే విగ్రహం తీయాలని చెప్పాను అది కూడా పక్కన గుడ్కి ఏం కాదని చెప్పాను నేను చెప్పేది ఏంటంటే జస్ట్ విగ్రహం కోసం మాత్రమే నా ఫైటింగ్ ఏదైనా విగ్రహాల కోసం మాత్రమే ఇంకేం లేదు ఇప్పుడు అందరూ ఫ్రూట్ చేసుకుంటా రియల్ ఫ్రూట్ చేస్తాను సంవత్సరాలు ఏమంటే ఫ్రూట్ చేస్తాను ఎంత టైం అనేది పోరాటం పోరాటం ఇది బాగుంది కదా ఎవరైనా రాజు కూడా గెలవలేరు కదా మా యుద్ధం అనేది విగ్రహాల గురించి అండి అప్పటి నుంచి నాగోలోకానికి సంబంధించింది నాగోలోకానికి అప్పుడు మా మేము తయారు చేసిన విగ్రహం అది ఇంకెవరు కాదు పాత లోకం పాతాల లోకం

వెళ్తాను మీరే మాట్లాడండి మాట్లాడింది కదా పక్క అక్కడ వెళ్తాను మీరే మాట్లాడించి నాతోనే మాట్లాడండి మాట్లాడండి చెప్పండి పనుల విగ్రహాల కోసం నేను పోరాటమే తాపరం మీరు అందరికి నా కృతజ్ఞతలు అండి అందరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను మాది ఫేక్ అనేది ప్రజల ముందునే నిరూపించండి